Welcome to S A S T V, this is Rihan. So present నేనున్న ఏరియా అయితే హాస్పిటల్, చెన్నై హాస్పిటల్, నెల్లూరులో ఫేమస్ హాస్పిటల్. సో బ్యాక్గ్రౌండ్లో మాత్రం కనబడుతున్నాయి కదా డిఫరెంట్ టైప్ ఆఫ్ గణేష్లు. అంటే నేను యాక్చువల్గా ఇది ఒక వేరే వారి ద్వారా విన్నాను, ఇక్కడ చాలా మంది అంటే చాలా టైప్ ఆఫ్ గణపతి ఐడల్స్ ఉంటాయని విన్నాను. సో ఒకసారి కంటెంట్ చేద్దామని ఫిక్స్ అయిపోయి ఒకసారి చైర్మన్ గారితో మాట్లాడదామని లోపలికి వచ్చాను. చూడంగానే నేను కాసేపు అలా స్టన్ అయ్యాను అనమాట, ఎందుకంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఉన్న విజువల్స్ అలాంటివి. సో ఇక్కడ మూడు వందల అరవై పైగా విగ్రహాలు ఉన్నాయి. సో నేనే షాక్ అయ్యాను చూసి, ఇన్ని విగ్రహాల, ఇన్ని కలెక్షన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి వీరికైనా డౌట్ వేసింది. సార్ అడిగితే సార్ ఒక స్టోరీ చెప్పారు. ఆ స్టోరీ ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఆ స్టోరీ ఏంటో చెప్పలేని విధంగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మార్కెట్లో మనం చూస్తుంటాం గణేశుడు అంటే ఒక మల్టీ అనమాట, అంటే ఆయనకి లేని రూపం లేదు, డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో కనిపిస్తుంటాడు. వినాయక చవితి వస్తే ఆ రూపాలు ఇంకా పెరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మాత్రం వినాయక చవితి రాబోలేదు, ఎప్పుడైనా సరే డిఫరెంట్ వినాయకులు గమనించాలంటే ఇక్కడికి వస్తే సరిపోద్ది అనిపిస్తుంది అనమాట. సో వీటిలో చాలా ఉన్నాయి విగ్రహాలు. సో విష్ణుమూర్తి అవతారం అనుకుంటా. సో విష్ణుమూర్తి అవతారంలో వినాయకుడు ఉన్నారు. సో అదేవిధంగా ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది, కృష్ణుడు అవతారం. సో బాలకృష్ణుడు అవతారం. సో బాలకృష్ణుడు అవతారంలో ఇక్కడ వినాయకుడు ఉన్నారు. సో ఆయనకి లేని రూపం అంటూ లేదు కదా, సో అందుకే చాలా చాలా కనిపిస్తున్నాయి. సో ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో విగ్రహం. సో ఇలాంటి విగ్రహాలు అంటే ఇవన్నీ కూడా మీరు విజువల్ చూస్తే నిజంగా ఖచ్చితంగా స్టన్ అవుతారు. ఇది కాణిపాక విగ్రహం. సో సేమ్ ఐడియల్ అలాగే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, శివుడితో శివలింగాన్ని పూజిస్తూ వారి కొడుకు అంటే వినాయకుడు పూజిస్తున్నట్టుగా ఉంది. సో డిఫరెంట్గా అనిపిస్తుంది ఇది కూడా. అండ్ పంచముఖ వినాయకుడు సేమ్ ఇక్కడ కూడా ఉన్నారు, పంచముఖ వినాయకుడు. సో పంచముఖ వినాయకుడు కావచ్చు, ఇంకా డిఫరెంట్గా ఇక్కడ చూడండి కల్చర్, మన కల్చర్ని ఎస్టాబ్లిష్ చేసేటట్టు, అంటే సంగీతం సంగీతాన్ని ఎస్టాబ్లిష్ చేసేటట్టు డిఫరెంట్గా ఉంది వాయిద్యాలతో. ఇది చూడండి, వామన అవతారంలో కూడా వినాయకుడు కనిపిస్తున్నారు. ఇన్ని రకాల విగ్రహాలు, నాకే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇక్కడ చూడండి పైన శివలింగంతో యాజ్ యూజువల్ శివలింగంతో ఒక విఘ్న వినాయకుడు ఉన్నారు. ఇక్కడ చూడండి డాక్టర్తో, డాక్టర్ గెటప్లో, అంటే నిజంగా ఆ విఘ్నాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలంటే వినాయకుడు ఎలా వినాయకుడు కృపలేందే జరగదు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా డాక్టర్ రూపంలో వినాయకుడు ఇక్కడ కనపడుతున్నారు. సో చాలా బాగుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఒక చెట్టు చెట్టు మధ్యలో విగ్రహం వస్తున్నట్టు, అంటే చెట్టు మొదలు ఉంటుంది కదా, ఆ మొదల్లో వినాయకుడు ఉన్నారు. సో డిఫరెంట్గా ఉంది ఇదంతా కూడా, అంబియన్స్ అంతా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. సో ఇన్ని విగ్రహాలు ఒకేసారి చూస్తుంటే నిజంగా కళ్ళు చెదిరిపోతున్నాయి, మాటలు రావట్లేదు. సో అసలు ఈ స్టోరీ ఏంది, ఇన్ని విగ్రహాలు పెట్టడానికి రీజన్ ఏంటి, ఇలాంటి విషయాలు అన్ని చైర్మన్ సార్తో అడుగుదాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video.
సో మొత్తానికి నేను ఇప్పటివరకు ఇచ్చిన ఇంట్రడక్షన్ వీరి గురించే. సో వీరే సో రమేష్ గారు మనతో ఉన్నారు. సో ఓవరాల్ ఈ కాన్సెప్ట్, ఈ ఐడియా అంతా ఎలా ఎందుకు వచ్చింది అనే విషయాలు ఆయనతో డిస్కస్ చేద్దాం. సార్, ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అండి. Wish the same.
So so thank you sir. అంటే వినాయకుడి మీద అందరికీ భక్తి ఉంటుంది. సో విఘ్నాధిపతి, విఘ్నాలు తొలగించేవాడు. సో ఎక్కడైనా ఏ శుభకార్యం జరిగినా, ఏ ఫంక్షన్ జరిగినా, ఎలాంటి గృహప్రవేశాలు జరిగినా వినాయకుడు లేనిదే జరగదు, ఇది అందరికీ తెలిసిందే. సో వినాయకుడి మీద భక్తి ఉంటే క్యాబిన్లో ఒక పెద్ద విగ్రహం పెట్టుకుంటారు, మహా అంటే రిసెప్షన్లో కానీ ఇంకో ఫ్రేమ్లు పెట్టుకుంటారు తప్ప, మీరు ఇంత ఇన్ని డిఫరెన్స్ గణేష్ ఐడియల్స్ని పెట్టుకోవడం యొక్క రహస్యం ఏంది?
దీనిలో పెద్దగా సీక్రెట్ అంటూ ఏం లేదండి. అంటే మొట్టమొదట నేను ఫైనాన్స్ బిజినెస్ చేశాను నైంటీ టూ నుంచి నైంటీ ఫైవ్ దాకా చేసి, దాని తర్వాత డ్యూ టు సమ్ రీజన్స్ అది వైండప్ చేయాల్సి వచ్చింది. చేసిన తర్వాత కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్, అంటే కనీసం టీ తాగడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో నైన్టీన్ నైంటీ సిక్స్లో సంబడి హ్యాస్ టోల్డ్ మీ, ఏదో మీ బోటి వాళ్ళు ఏం చెప్పారంటే, ఇట్లా కాణిపాకం వెళ్ళొస్తే నీకు మంచి జరగద్ది, ఒకసారి పోయి రావచ్చు కదా అని అన్నారు. సో ఓకే, ఎవరి మాటలో ఏముందో, ఏ పుట్టలో ఏ పాముందో అనేసి నేను కాణిపాకంకి వెళ్ళడం జరిగింది. సో వెళ్ళి రిటర్న్లో ట్రైన్లో జర్నీలో ఉన్నప్పుడు అక్కడ ఒక సీట్ కోసం నేను ఇంకొక అతనితో గొడవపడి అతనితోనే ఫ్రెండ్షిప్ చేసి అతని ద్వారా అతని రెఫరెన్స్తో ఒక జాబు చిన్న కంపెనీలో door to door company, door to door marketing, direct selling marketing, ఆ కంపెనీలో ఒక జాబ్ సంపాదించుకోవడం జరిగింది. సో నాకు అనిపించింది, సో ఇన్ని రోజులుగా మనం ట్రై చేస్తుంటే ఒక్క ఆపర్చునిటీ కూడా రాలేదు, ఇది కాణిపాకం వెళ్ళొచ్చిన వెంటనే మనకు ఆ ట్రిప్లోనే మనకి బాగా జరిగింది అని అనిపించింది. సో అలా వెళ్ళినప్పుడు ఒక చిన్న ప్రతిమ తీసుకొని వచ్చేవాడిని. సో అలా తెచ్చుకోవడం, మళ్ళీ పోయి రావడం, ఎప్పుడైనా నా మనసుకి ఒకవేళ దిగులుగా బాధగా అనిపించినా అప్పటికప్పుడే, అది రాత్రైనా పగులైనా ఏదైనా సరే వెంటనే నేను కాణిపాకం వెళ్ళేసి ఆ దేవుడికి మనం మనస్ఫూర్తిగా చెప్పుకుంటే ఆ కష్టం వెంటనే తీర్చేసే విధంగా ఎవరి నమ్మకం వారిది.
ఓకే
ఏ దేవుడైనా, ఎవరు ఏ దేవుణ్ణి నమ్మినా, ఒక గురువుని నమ్మినా, ఒక ఫ్రెండ్ని నమ్మినా వారితో షేర్ చేసుకుంటారు. ఆ విధంగా నాకు ఒక ఫ్రెండ్లీగా అటాచ్ అయినటువంటి దేవుడు మాకు కాణిపాకం గణపతి. సో వెళ్ళినప్పుడంతా ఒక చిన్న ప్రతిమ నా శక్తి కొద్దీ ఒక మోడల్ది ఏదో ఒకటి తెచ్చుకోవడం, అదేవిధంగా ఏదైనా ప్రసాదం తెచ్చినప్పుడు దాంతోపాటు ఒక ఐదారు ప్రతిమలు తెచ్చి ముఖ్యమైన అతిథులకి ప్రసాదంతో పాటు ప్రతిమ ఇవ్వడం ఇలా చేస్తూ ఉండేవాడు.
ఓకే.
అలా తెచ్చుకొని ఆ ఒక్కోటి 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 ఇంట్లో ప్యాక్ చేసి పెట్టుకునేవాడిని. సో అప్పుడు రెంటెడ్ హౌసు, చిన్న కంపెనీలో జాబ్ చేసేటప్పుడు ఇంకా ఎక్కడ పెట్టలేం కాబట్టి. సో ఆ విధంగా చేసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైతే నేను ఆ ర్యాక్ అంతా ఫుల్ అయిపోయింది, ప్యాకెట్స్ అన్నీ కట్టి దానిలో పెట్టి పెట్టి పెట్టి. సో నేను ఎప్పుడైతే ఓన్ కంపెనీ పెట్టానో రెండు వేల పదమూడులో, ఆ రోజు ఇంట్లో ఉండేటి ఎన్ని పేపర్లో కట్టి పెట్టడం కరెక్ట్ కాదు. సో దీనికంతా కూడా ఒక ఈ విధంగా ఒక డిస్ప్లేలో పెట్టుకుంటే నాకు మనస్ఫూర్తిగా ఉంటుంది, నేను కూడా ఆనందంగా చూడొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఒక చిన్న గ్లాస్ ఫిక్స్ చేసుకొని దాని మీద అన్నీ అమర్చుకున్నాను. ఇది ఎప్పుడైతే పెట్టడం పెట్టిన తర్వాత నాకు నేను చూసుకోవడం జరిగిందో చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అలా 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 ఈ పాతిక సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దరిదాపుల ఒక్కొక్క దగ్గర ఎక్కడైనా కనపడ్డప్పుడు ఈ బొమ్మ మన దగ్గర లేదు కదా, ఇది మన డిస్ప్లేలో మనం టేబుల్ మీద ఉంటే బాగుంటుంది అని తేవడం, ఒక్కొక్క బొమ్మ తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న మలుపులు జరగడం కూడా జరిగింది నా జీవితంలో. సో ఈ విధంగా ఇది గమనించిన నా ఫ్రెండ్సు, నా వెల్ విషర్సు ఏదన్నా వాళ్ళకి ఏదన్నా మనం హెల్ప్ చేస్తే, ఒక అకేషన్కి కావచ్చు, ఒక పేషెంట్కి సర్వీస్ ఇస్తే వాళ్ళు కూడా కావచ్చు, వీళ్ళంతా ఏం చేశారంటే ఫోటోలు తీసుకొని మరీ మన దగ్గర లేని ప్రతిమని తీసుకొచ్చి నాకు బహుకరించేవాళ్ళు. సో ఈ విధంగా ఇవన్నీ కలిసి సుమారుగా ఒక మూడు వందల అరవై ప్రతిమలు వచ్చాయన్నమాట.
Okay.
అంటే ఇది కంటిన్యూగా నేనేదో పని కట్టుకొని అయితే ఈ పని చేయను, ఇచ్చినాటి వద్దన్ను నాకు కనపడ్డాటి అయితేనే కొంటాను తప్పితే దానికోసం ప్రత్యేకంగా వేటాడడం వెంటాడడం అనే అనేంత ఏం లేదు. బట్ అలా ఆ దేవుడి అనుగ్రహం ఉన్నంత వరకు ఇంతవరకు
సో మీ ఇంటెన్షన్ చూసి మీ ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేశారు.
yes yes
so అన్ని different type of Ganesh విగ్రహాలన్నీ మీకు బహుకరించారనమాట.
ఎస్ yes
so okay, ఇంతకుముందు అంటే మీరు అన్నట్టు కాణిపాకం వెళ్ళకముందు మీకు ఫ్రెండ్స్ సజెస్ట్ చేయకముందు first ఏ దేవుడిని మీరు ఎక్కువ నమ్మేవారు?
yeah అంటే ప్రత్యేకంగా అంటే ఒక దేవుణ్ణి నమ్మాలి అనేది లేదు. బేసికల్గా మేము ఆర్యవైశ్యులం.
ఓకే.
ఆర్యవైశ్యులకి కులదైవం వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామిని మామూలుగా పూజించేవాళ్ళు. అంటే అప్పుడు అంత భక్తి విలువ అంత పెద్ద తెలియదు. అంటే at the age of twenty twenty వన్లో ఆ డివోషనల్ అనేది అంత పెద్ద ఎవరికి రాదు. ఆ ఆ జనరేషన్లో ఆ ఏజ్లో అయితే అంత పెద్ద ఏం లేదు.
ఓకే.
ఏదో ఇంట్లో వాళ్ళు మన కులదైవం వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవాళ్ళం, అన్ని గుళ్ళకి వెళ్తాం కానీ కులదైవం వెంకటేశ్వర స్వామి అంటారు కాబట్టి ఆ విధంగా ఉండేది.
ఓకే. ఓకే.
బట్ ఇప్పుడు ఏ దైవం కంటే కూడా నాకు ముందు నాకు జ్ఞానోదయాన్ని ఇచ్చి నన్ను వెలుగులోకి తీసుకొచ్చి నన్ను ఆరోగ్యంగా ఆనందంగా ప్రతి క్షణం నాతో నడుచుకునేటువంటి నా గణేషే నాకు అన్నిటికీ ముఖ్యం.
ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇన్ని విగ్రహాలు ఉన్నాయి, వీటిలో ఏదైనా స్పెషల్ గణపతి ఐడియల్స్ ఏమైనా మీరు చూపించగలుగుతారా?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి, దేనికదే స్పెషల్.
ఒక రెండు ఒక రెండు స్పెషల్ మీరు మీకు నచ్చిన వాటిలో ఒక రెండు స్పెషల్ మాకు చూపించగలరా?
యా తప్పకుండా అండి. రైట్. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆ పైన ఉండేటువంటి అకౌంటెంట్ గణపతి, ఆ బ్లాక్. సో అది అంటే గణపతికి ఒక రూపం అంటూ లేదు, ఒక్క గణపతికి మాత్రమే ఎన్ని రూపాలు కావాలంటే అన్ని రూపాలు కూడా మనం అమర్చుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు ఈ జనరేషన్లో చూస్తే అంటే ఒక ఆకు, ఒక ఆకునే గణేష్గా మారుస్తారు, ఒక దారాన్ని గణేష్గా మారుస్తారు, ఒక ప్రతి వస్తువుని గణేష్గా మార్చి చూపించగలిగినటువంటి ఆకారం ఏదైనా ఉంది అంటే అది గణేష్ ఆకారమే.
ఓకే.
సో కాబట్టి ఇది ప్రతిదీ కూడా పోతే ఇక్కడ వచ్చేసి కాణిపాకం గణపతి.
ఇది
సో ఇది కాణిపాకం నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చింది. సో ఇది పంచముఖ గణపతి, అది పంచలోహ గణపతి.
ఓకే. ఓకే.
అది వచ్చేసి కుంభకోణం నుంచి నా స్నేహితుడు పంపించాడు. సో అంటే ఇప్పుడు మనకి ఉత్సవ విగ్రహాలు దేవస్థానాల్లో మెయిన్ విగ్రహం అక్కడే ఉంటుంది. ఉత్సవ విగ్రహాలు ఏ కార్యక్రమం చేసినా ఏ అభిషేకం చేసినా ఉత్సవ విగ్రహాలకి చేస్తారు.
ఓకే.
పంచలోహంతో చేసింది అది ఈ యొక్క విగ్రహం అన్నమాట.
ఓకే.
సో ఇది వచ్చి కాణిపాకం డైరెక్ట్గా అక్కడ ఏదైతే ఉందో అదే ఈ ప్రతిమ. ఇది పంచముఖ గణపతి అన్నమాట. సో ఇదే విధంగా ఈ బ్లాక్ గణపతి వచ్చేసి బ్యాంకాక్ నుంచి ఫ్రెండ్ తెచ్చిచ్చారు.
ఓకే.
సో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐదు ప్రతిమలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏమండి అది పంచముఖ గణపతి From Bangkok.
ఇది కూడా పంచముఖ గణపతే కదా? ఇది కూడా పంచముఖ గణపతి. ఓకే. Okay.
ఇవన్నీ నైజీరియా నుంచి వచ్చాయి. వేరే స్నేహితుడు నైజీరియా నుంచి ఈ Type of ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ ఐదు ప్రతిమలు నైజీరియా నుంచి శ్రీనివాసులు రెడ్డి గారిని మా Friend ఇక్కడ చూసిన తర్వాత ఆయన నైజీరియాలో ఉంటారు.
ఓకే. నైజీరియా నుంచి కూడా వచ్చాయా? Okay. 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 Okay.
So ఆయన వచ్చేటప్పుడు అవి తీసుకొచ్చి ఇచ్చారు. సో ఇదే విధంగా ఇంకా ఇవి వచ్చేసి చెన్నై నుంచి వేరే ఫ్రెండ్ ప్రత్యేకంగా తెచ్చిచ్చాడు ఆ పైన ఉండేటువంటివి.
Okay. ఓకే. అంటే వీటికి
అంటే అది రకరకాల వాయిద్యాల్లో ఆ ప్రవీణుడు విఘ్నేశ్వరుడు.
ఓకే.
సో ఇది ఇంకా పది రకాలు ఉన్నాయన్నమాట. నాకు నచ్చినట్టు ఒక మూడు తెచ్చిచ్చాడు అతను. సో అట్లా ఈ విధంగా ఉంటుంది. సో ఈ విధంగా బ్యాంకాక్ నుంచి, నైజీరియా నుంచి, కంచి నుంచి, విదేశ అదే రకరకాల ప్రదేశాల నుంచి నాకు గణేష్ ప్రతిమల్ని తెచ్చివ్వడం జరిగింది.
ఓకే. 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 సో ఇంకా ఆ గణేశుడు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నారు.
అది వచ్చేసి రేడియం గణపతి, ఒక వృక్షం పైన గణేష్ తలకాని పెట్టి డిజైన్ చేశారు.
ఓకే.
అది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సార్. అది వచ్చేసి లైట్లన్నీ ఆపేస్తే అసలు ఒక లైట్ వెలిగినట్టు ఉంటుంది.
ఓకే. ఓకే.
రేడియం గణపతి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
Radium Ganapati. Okay. Okay. Okay.
సో ఇదే విధంగా ఇక్కడ ఉండేటువంటి డాక్టర్ గణపతి, ఒక పేషెంట్కి ఒక పాప పదహారేళ్ళు పదిహేడేళ్ళు ఉంటాయి, ఎక్కడ చూపించినా తగ్గలేదు. సో వాళ్ళకి నేను సర్వీస్ ఇచ్చి నయం చేశాను.
మీరే మా దేవుడు, మీకు ఇష్టమైన దేవుడు అది, మీరు మాకు డాక్టర్ లాంటి వాళ్ళు, సో మీకు డాక్టర్ గణపతి ఇస్తామనేసి ఆ డాక్టర్ గణపతిని ఇవ్వడం జరిగింది.
ఓకే. సో ఆ ఉద్దేశంతో ఇచ్చారు. ఓకే.
సో
సో అదేవిధంగా నేను ఒకటి గమనించాను, అంటే ఎవ్రీ హాస్పిటల్లో కొన్ని కార్ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఒక గణ గణపతి ఉంటాడు, బట్ ఇక్కడ సపరేట్గా ఒక మందిరం లాగా గుడిలాగా ఏదో డిజైన్ చేస్తున్నారు. సో అదేంది అనేది నిజంగా గుడే ఎలా ఇది?
సో నేను రెండు వేల పదమూడులో కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు
ఓకే.
ఒక అడుగు హైట్ ఉన్నటువంటి ఒక స్టోన్తో చేసినటువంటి విగ్రహాన్ని కాణిపాకం నుంచి తెప్పించి ఒక మండలం పాటు దేవస్థానంలో పూజల్లో పెట్టి గాంధీభవన్ దగ్గర ఉండే వినాయకుడి గుడిలో అది అభిషేకాలు పూజలు ఒక మండలం పాటు చేయించి ఒక హోమం జరుగుతుంది ఆ టైంలో. వాళ్ళ హోమంలో కూడా దీన్ని పెట్టి, అంటే దానికి పవర్ రావడానికి, సో దాన్ని మనం తీసుకొచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసాం ఒక గుడిలాగా. సో అది గుడి, మా వినాయకుడి దేవాలయం అది.
ఓకే.
సో దానికి ఒక్కసారి విగ్రహం ఆల్మోస్ట్ విగ్రహం ఈ హైట్ కంటే ఎక్కువ ఉందంటే డైలీ పూజలు చేయాలా, నైవేద్యం పెట్టాలా, అలా అయితేనే అది మనం పెట్టుకోవాలా.
ఓకే.
సో ఏదైనా సరే ఇలా పెట్టి చూసుకున్నప్పుడు ఇంతకంటే హైట్ కనుక స్టోన్ ఉండే విగ్రహం ఉంటే దానికి ఒక్కసారి పూజ చేయడం అంటూ మొదలు పెడితే కంటిన్యూగా అది తుఫాను వచ్చినా సరే ఏది వచ్చినా సరే ఏ దేవస్థానంలో కూడా దేవస్థానంలో కూడా ప్రతిరోజు రెండు పూట్ల పూజ చేయాలా, నైవేద్యం పెట్టాలా.
అంటే ఆ పవర్ రావడానికి. ఓకే.
ఏ గుళ్ళో కూడా పూజలు అందుకొని గుడి ఏదైనా ఉందంటే అది పవర్ పోతుంది, నిర్వీర్యం అయిపోతుంది పూజ పూజలు అందుకోకపోతే. అది వేరేగా నెగిటివ్ వైబ్స్ కూడా వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఏదైతే ఈ సైజ్ పెట్టి ఇంతకంటే పెద్ద విగ్రహం అయితే తెచ్చుకుంటామో దాన్ని ఒక్కసారి పూజ చేయడం అంటూ మొదలు పెడితే దాన్ని కంపల్సరీగా డైలీ రెండు పూట్ల పూజ చేయాలా, నైవేద్యం పెట్టాలా. సో ఇదే విధంగా మేము ఈ పదమూడు సంవత్సరాల నుంచి కూడా మన దగ్గర ఉండేటువంటి దేవస్థానంలో ఎటువంటి తుఫాను వచ్చినా వచ్చి పూజ చేసి నైవేద్యం పెట్టి వెళ్తాం స్వామికి.
ఓకే.
సో
సో అంటే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు అంటే ఈ అంబులెన్స్లోకి వచ్చేటప్పుడు ఇక్కడ ఆ స్లోగన్ కానీ గణపతి స్లోగన్ కానీ అన్నీ వస్తూ ఉంటాయి. కిందంతా కూడా అంటే ఎంట్రన్స్ నుంచి కూడా గ గణేశుడు అని దర్శనమిస్తూ ఉంటాడు. సో డౌట్ అడి డౌట్ వచ్చిందా ఇది గుడే లేకపోతే హాస్పిటల్ అని డౌట్ వచ్చిందా?
<laughs> వచ్చిన వాళ్ళల్లో దాదాపు ninety percent Ninety percent నాకు కాంప్లిమెంట్ ఇచ్చే వెళ్తారు.
ఎవరైనా అడిగేవాళ్ళ మిమ్మల్ని? okay.
ఎవరన్నా నా రూమ్ కంటూ వస్తే ఇది హాస్పిటల్ లాగా లేదండి, ఒక గుడికి వచ్చిన ఫీలింగ్ ఉంది అనేసి. నేను నా గురువులు నాకు పుస్తకాల్లో చదివింది, నేను నేర్చుకుంది ఏంటంటే, మనం ఎక్కడైనా ఒక పని పని చేస్తున్నాము, మనం నివసిస్తున్నాము అంటే మన పరిసరం, మనం కూర్చునే ప్లేసు, మన రూమ్ అయితేమి, ఎప్పుడైతే పీస్ ఆఫ్ మైండ్గా ప్రశాంతంగా అంబియన్స్ కావచ్చు, అట్మాస్ఫియర్ కావచ్చు, ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటే అలు పెరగకుండా పనిచేస్తారు. ఇది ఎవరికైనా వర్తిస్తుందండి. ఏ ప్రజలు ఎవరైనా సరే, ఏ ఆఫీస్లో అయినా సరే, ఏ ఇంట్లో అయినా, ఏ పని చేసేవాళ్ళైనా వాళ్ళు వాళ్ళ పరిసరాల్ని ఎంత ఆహ్లాదకరంగా పెట్టుకుంటారో వాళ్ళు అంత అలు పెరగకుండా పని చేయగలరు. ఈరోజు నా వయసు యాభై రెండు. ఈరోజు నేను ఏమీ తినకుండా, ఏదీ పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు పని చేయమన్నా నేను గర్వంగా, నిర్విఘ్నంగా ఏ పనైనా చేయగలను. ఆ ఎనర్జీ ఎలా వచ్చింది అంటే, చాలామంది జెనెటికల్గా మీ పేరెంట్స్ వల్ల వచ్చింది, లేకపోతే ఇది అది అంటారు, ఎలా ఉండగలవు అని కూడా అంటారు. ఎప్పుడైతే మన మనసు ప్రశాంతంగా ఉంటుందో, ఏ పనిలో అయినా సరే మనసు స్ట్రాంగ్గా ఉంటే ఆ పని నిర్విఘ్నంగా అలు పెరగకుండా చేయగలం. సో కాబట్టి ఇటువంటి అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేసుకోవడానికి బలమైన కారణం అదే. దాంట్లో భాగంగా ఇంత శక్తివంతమైన గణపతి, ఆ చాంటింగు, ఆ క్యాంఫర్ స్మెల్, ఇవన్నీ అంటే ఒక తిరుమలలో ఆ దేవస్థానంలో ఉన్నటువంటి ఆ చాంటింగు, అవి క్యాంఫరు, పచ్చకర్పూరం వాసన, సో ఇవన్నీ నేను చూసిన తర్వాత అది పెద్ద ఖర్చుతో కూడింది ఏం కాదు. సో మనం బాగుండాలంటే, మన ఆరోగ్యం బాగుండాలా, మన మనసులు బాగుండాలంటే మనం అన్నీ కూడా సక్రమంగా ఏర్పాటు చేసుకుంటే
ఓకే. కానీ దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం కదా ఇన్ని ఏళ్ళు.
అది అనుకుంటే కష్టం సార్. ఇప్పుడు కారు కొంటాం, కారు మెయింటైన్ చేయడం కష్టం కదా అంటే, కారు అలవాటు పడిన తర్వాత కారు లేకపోతే కష్టం, కారు మెయింటైన్ చేయడం కాదు, కారు లేకపోతే కష్టం.
ఓకే.
కాబట్టి మనకి అన్నిటికంటే ముఖ్యమైనది, బలమైంది వేరేదేం లేదు. సో ఇది చాలా చిన్న పని, ఇష్టపడితే చిన్న పని, కష్టం అనుకుంటే చాలా పెద్ద పని.
ఓకే.
కాబట్టి ఇష్టపూర్వకంగా చేసేటప్పుడు అసలు పనే అనిపిదండి, పనే అనిపిది అది.
ఏది కష్టం కాదు. ఓకే. సో మామూలుగా వినాయకుడు అంటే విఘ్నాలు తొలగించేవాడు, నేను ఇందాక ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను.
ఎస్ ఎస్
సో మీరు ఇంతమంది విగ్రహ విగ్రహాలు పెట్టుకుంటారు అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ విఘ్నాలని తొలగించే వినాయకుడిని పెట్టుకున్నారు.
ఎస్
మరి మీ విఘ్నాలు తొలగాయా?
ఖచ్చితంగా తొలిగాయి. ఫస్ట్ పాయింట్, విఘ్నము అనేది ప్రపంచంలో ఎక్కడా లేదండి. మనం అనుకుంటే అది విఘ్నం. విఘ్నము అంటే ఇప్పుడు నాకు నచ్చనిది నాకు విఘ్నం అండి. నేను ఒక పని మీద ఆశించి వెళ్ళాను, ఆ పని జరగలేదంటే ఒక విఘ్నం వల్ల అది జరగలేదు, ఒక కారణం వల్ల అది జరగలేదు. అంటే జరగకపోతే డిసప్పాయింట్ అవ్వాలి. ఒక లాటరీ టికెట్ కొన్నాను, అనివార్య కారణాల వల్ల నాకు లాటరీ రాలేదంటే అది ఏదో డిసప్పాయింట్ అవ్వడం కాదు. ఒక పనిని శ్రద్ధ, భక్తి, సబూరి ఇవన్నిటితో గనక చేస్తే ఖచ్చితంగా ఆ దేవుడి మీద భక్తి ఉంటే ఆటోమేటిక్గా అది పూర్తిగా సక్సెస్ అవుతుంది. ఒకవేళ సక్సెస్ కాని పరిస్థితుల్లో మనకు ఆ దేవుడు అంతే ప్రాప్తం ఇచ్చాడు అని తృప్తి పడాలి తప్పితే, నాకు ఇవ్వకపోతే దేవుడు మంచోడు కాదు, ఇస్తేనే దేవుడు, లేకపోతే దేవుడిని మార్చేద్దాం అనేటువంటి ఆలోచనలు కూడా కరెక్ట్ కాదు. నాకైతే ఎటువంటి విఘ్నాలు లేకుండా నేను గర్వంగా చెప్పగలను, ఈ క్షణంలో నేను ఒక సమస్యలో ఉన్నాను అంటే ఆ సమస్యని వెంటనే ఆ విఘ్నేశ్వరుడు తీరుస్తూ ఉన్నాడు, తీరుస్తాడు. అసలు నాకు విఘ్నాలు రాకుండానే చేస్తూ ఉంటాడు చెప్పాలంటే, అంత గర్వంగా చెప్పగలను.
Okay okay. సో వినాయక చవితి సందర్భంగా మా టీంకి అండ్ మా టీం తరపున, సాస్ టీవీ టీం టీం తరపున జనాలకి ఏం చెప్పదలిచారు?
సో ఎవరి మనోభావాలు వారివి. ప్రతి పండగని ప్రతి ప్రజలు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అంటే కులమతాలకి అతీతంగా దేవుడు ఒక్కడే. సో అంటే ప్రతి భాషలో, ప్రతి గ్రంథంలో, ప్రతి మతంలో చెప్పింది దేవుణ్ణి పూజించండి అన్నారు, కానీ ఈ దేవుణ్ణే పూజించండి అని ఎవరూ చెప్పలేదు. సో అన్నిటికీ మూల కారణం ఏంటంటే ఆది గణపతి. సో ప్రతి కార్యక్రమంలో కూడా గణపతి పూజ చెయ్యందే వేరే కార్యక్రమం ఏదైనా సరే, అది గృహప్రవేశం కావచ్చు, పెళ్లి కావచ్చు, ఇంకో శుభకార్యం కావచ్చు, ప్రతి శుభకార్యంలో మొట్టమొదట పూజ చేసేది గణపతికే. కాబట్టి ఆ ప్రకారంగా తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఏ కార్యక్రమం వదిలిపెట్టాలన్నా గణపతిని నమస్కరించుకొని మనస్ఫూర్తిగా ఆ వినాయక చవితి రోజు ప్రత్యేకంగా చెప్పాలంటే వినాయక చవితి రోజు ఎటువంటి అపనిందలు రాకూడదు అంటే ఆ గణపతి స్తోత్రాన్ని పఠించడం, గణపతికి నమస్కారం చేయడం, గణపతికి పూజ చేయడం. ఇదే విధంగా ప్రతి పనిలో కూడా ఒక్కసారి గణపతిని స్మరించుకొని మీ ఇష్టదైవాలను మీరు ప్రార్థించుకొని ముందుకు వెళ్ళారంటే నాలాగా మీకు ఎటువంటి విఘ్నాలు రాకుండా మీరు కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా మీ పనులన్నీ సక్రమంగా సాధించుకోగలరు అనేసి ఆశిస్తూ సాస్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో అదేవిధంగా sauce TV స్టాఫ్కి, యాజమాన్యానికి అందరికీ కూడా నా ప్రత్యేక వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
Thank you thank you sir, thank you.
Welcome sir.